Hello everyone, welcome back to Foodie Cravings YouTube channel. ఈ హాట్ హాట్ సమ్మర్లో రిఫ్రెషింగ్గా, కూల్ కూల్గా, టేస్టీగా సింపుల్ మెథడ్స్ యూజ్ చేసి కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా Foodie cravings యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి, అడుగంటకుండా ఉండడం కోసం. ఈ కస్టర్డ్ కోసం నేను హాఫ్ లీటర్ మిల్క్ని యాడ్ చేస్తున్నానండి. ఇది బాయిల్ అవుతుండగా పక్కన బౌల్లో two tablespoon custard powder, vanilla ఫ్లేవర్ని add చేసుకొని twenty to thirty M L milk వేసి మిక్స్ చేసేసుకోండి. ఇక్కడ మీకు నచ్చిన ఫ్లేవర్ని మీరు తీసుకోవచ్చు. ఎలాంటి ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ బాయిల్ అవుతున్న మిల్క్లో ఒక పావు కప్పు షుగర్ని హాఫ్ లీటర్కి యాడ్ చేసేసుకుంటున్నాను. స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకొస్త యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాయిల్ అవుతున్న మిల్క్లో మనం పక్కన పెట్టుకున్న కస్టర్డ్ మిక్స్ని ఉండలు లేకుండా బాగా చక్కగా వేసుకుంటూ కలుపుకోవాలి. మనం ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. చల్లారితే కొంచెం కన్సిస్టెన్సీ థిక్ అవుతుంది కాబట్టి. తర్వాత మనకు నచ్చిన ఫ్రూట్స్ అండ్ నట్స్ని ఈ కస్టర్డ్లో చల్లారిన తర్వాత వేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోవాలి. పుల్లటి ఫ్రూట్స్ ఆప్షనల్ అండి. బాగా కలుపుకొని ఒక half an hour to one hour పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ ఈ సమ్మర్ని బీట్ చేసేయండి. Thanks for watching. Please subscribe to Foodie Cravings.